దేశాయిపేట నుండి పైడిపల్లికి వెళ్లే ప్రధాన రహదారిలో బ్రిడ్జి గుంతలతో సలాకులు తేలి ప్రమాదకరంగా మారడంతో కాంగ్రెస్ నాయకులు సొంత ఖర్చులతో సోమవారం మరమ్మతు చేయించారు. వరంగల్లోని పైడిపల్లి ప్రధాన రహదారిలో ఉన్న బ్రిడ్జి శిథిలావస్థకు చేరింది. ఇటీవల కురిసిన వర్షాలతో గుంతలలో వర్షపు నీరు నిలిచి ప్రమాదాలు జరిగాయి. దీంతో పైడిపల్లికి చెందిన కాంగ్రెస్ నాయకుడు జన్ను అరుణాకర్ సోమవారం సొంత ఖర్చులతో మరమ్మతులు చేయించాడు. జన్ను అరుణాకర్ మాట్లాడుతూ ప్రజలు వెళ్లి రావడం ద్వారా ఎన్నో ప్రమాదాలు జరుగుతున్నాయి. అలాగే బ్రిడ్జి నుండి వెళ్లడం ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని బిక్కుబిక్కుమంటూ వెళ్తున్నామని, బ్రిడ్జి ఎప్పుడు కూలిపోతుందా అనే భయాందోళనతో ఉన్నారని తెలిపారు. ప్రమాదకరంగా ఉన్న బ్రిడ్జిని గత ప్రభుత్వం బీఆర్ఎస్ పట్టించుకోలేదని, కాబట్టి ఇప్పటికైనా ఈ ప్రభుత్వం స్పందించి వెంటనే బ్రిడ్జి పునర్నిర్మించాలని విజ్ఞప్తి చేశారు. కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు అభిషేకం, సుధీర్, అనిల్, అజయ్, సుధాకర్, శ్రీను మరియు తదితరులు పాల్గొన్నారు.
పంతొమ్మిది వందల ఎనభై మూడులో ఈ బ్రిడ్జి నిర్మాణం జరిగింది. అప్పటి నుండి ఇంతవరకు కూడా దీని మరమ్మతులు జరగకపోవడం వలన స్థానికులు, మా మూడో డివిజన్ ప్రజలను, ఇతర ప్రజలు, రైతులు ప్రజలు చాలా ఇబ్బంది పడతారు. దానికి కేఆర్ నాగరాజు ఎమ్మెల్యే గారికి ఆదేశాల మేరకు దీన్ని మరమ్మతు చేయడం జరిగింది. ఇది మేము మొత్తం కార్యకర్తలు, కాంగ్రెస్ కార్యకర్తలు అందరం కలిసి ఇది మరమ్మతు చేయడం జరిగింది. ఆ జనానికి ఇంతకుముందు చాలా ఇబ్బందులు కలిగేది. బొందలు బొందలు ఉండి బ్రిడ్జి పలిగి శిలావస్థకు వచ్చిన దాన్ని మేము కార్యకర్తలు అందరం కలిసి మనిషికింత కలిసి మరమ్మతు చేసి ఈరోజు మరమ్మతు చేయడం జరిగింది. సంతోషంగా అందరూ ప్రజలు కానీ ఆటో డ్రైవర్లు కానీ చాలా సంతోషపడుతున్నారు.
మీ పేరు? పేరు?
నా పేరు జన్ను అరుణాకర్, కాంగ్రెస్ సీనియర్ నాయకుడు. నేను మూడో డివిజన్ పైడిపల్లి.
చేసి పంతొమ్మిది వందల ఎనభై నుండి ఈ కెనాల్ డెబ్బై తొమ్మిదిలో స్టార్ట్ అయింది. రెండు సంవత్సరాల బ్రిడ్జిలు కట్టడం జరిగింది. ఈ బ్రిడ్జికి ఆధారం లేకుండా ఒక లైన్గా పోవడం రావడం చాలా కష్టంగా రైతులకు కానీ, బండ్లకు కానీ, ఆటోలకు కానీ అందరికీ ఈ బ్రిడ్జి ఎన్నోసార్లు ఎన్నో ప్రభుత్వాలు వచ్చినా, ఎందరో నాయకులు వచ్చినా ఈ బ్రిడ్జి ఇంతవరకు సక్రమంగా జరగడం లేదు. పంతొమ్మిది వందల ఎనభైలో ఎనభై రెండులో ఈ బ్రిడ్జి స్టార్ట్ అయింది. అప్పటి నుండి ఇప్పటి వరకు దీన్ని మరమ్మతు చేయడం లేదు. కాబట్టి దీనికి ఈ సైడ్ ఎంబడి, ఈ బ్రిడ్జి ఎంబడి సైడ్ ఎంబడి వాటర్ పోవడానికి అన్నీ ఉంటాయి. అవి కూడా కనీసం మున్సిపాలిటీ వాళ్ళు చూసి కూడా దీన్ని చేయలేకపోతున్నారు. చేస్తే ఈ వాటర్ నిలబడదు, వాటర్ కిందికి వెళ్ళిపోతుంది. ఆ పొక్కలు ఉంటాయి దాని ఎంబడి చూడండి ఒకసారి అవసరం అనుకుంటే అందులో పొక్కలు ఉంటాయి. అవి చేయకుండా ఈ బ్రిడ్జిని ఖరాబు కావడము, ఇష్టం ఉన్నట్టుగా మందులు టక్కర్లు కావడం జరుగుతుంది. కాబట్టి దీనికి ఒక స్వస్థంగా సమస్య లేకుండా ఒక జన్ను అరుణాకర్ ఆయన వాళ్ళ యూత్ పిల్లగాళ్ళందరూ కలిసి స్వచ్ఛంద సంఘ వాళ్ళ సొంత డబ్బులతో పార్టీలో పని చేసుకుంటూ ఇప్పుడు ఈ బొందలు ఉన్న బొందలని ఈ అన్నిటి నిన్న పొద్దున్న దాకా ఆ సైడ్ వేసిండ్రు, ఈ రోజు ఈ సైడ్ వేసిండ్రు. కాబట్టి జన్ను అరుణాకర్ ఆధ్వర్యంలో ఇది జరిగింది. మాజీ మండల ప్రెసిడెంట్ జన్ను అభిషేక్ జన్ను అభిషేకం గారి మాజీ సర్పంచ్ కొడుకు జన్ను అరుణాకర్ ఈ బ్రిడ్జిని మొత్తం ఇప్పుడు బొందలని క్లియర్గా చేసి అక్కడి వరకు పైడిపల్లి అక్కడ బస్ స్టాండ్ వరకు కూడా బొక్కలని క్లియర్ చేసిండు. కాబట్టి ప్రభుత్వం వాళ్ళు స్పందించి వెంటనే ఈ బ్రిడ్జిని కంట్రోల్గా చేసి మళ్ళీ అవసరం అంటే ఇంకో వేరే బ్రిడ్జి లేకపోతే ఏదైనా పర్లేదు వేసేసి ప్రజలకు సౌకర్యం చూపించాలి. కాబట్టి ఈ బ్రిడ్జి
బ్రిడ్జి కాకతీయ కెనాల్ మీద ఉన్న ఇది గత ఇరవై సంవత్సరాలు కట్టి దీనికి ఇంతవరకు కూడా మరి మరమ్మతులు నోచుకోలేదు. పైడిపల్లి యువకులు కొంతమంది స్వచ్ఛందంగా ముందుకొచ్చి ఇలాంటి గుంతలు బాగు చేసుకున్నాం. కానీ ఇప్పుడైనా కూడా ప్రభుత్వం స్పందించి ఎప్పుడో ఇరవై ఐదు సంవత్సరాల కింద కట్టింది. ఈ యొక్క బ్రిడ్జిని కొంచెం పైకి లేబట్టి మళ్ళీ కడితే ప్రజలకు సౌకర్యంగా ఉంటుందని మేము పైడిపల్లి గ్రామం తరఫున కోరుతున్నాం.